నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 33 మరియు 34వ అధ్యాయములు. ప్రమథగణములతో కూడి వీరభద్రుడును మహాకాళియును దక్షయజ్ఞమును ధ్వంసము చేయుటకు వెడలుట, దక్షునకు దేవతలకు అపశకునములు ఉత్పాతసూచక లక్షణములు కనిపించుట, వారు భయభ్రాంతులగుట. బ్రహ్మ చెప్పెను, నారద, మహేశ్వరుని వచనములను ఆదరముతో విని వీరభద్రుడు మిక్కిలి సంతోషించెను. ఆయన మహేశ్వరునకు ప్రణామమనురించెను. దాని తరువాత దేవదేవుడగు శూలి యొక్క ఆజ్ఞను శిరసావహించి వీరభద్రుడు అచట నుండి దక్షుని యజ్ఞమండపమునకు బయలుదేరెను. ప్రళయాగ్ని సమాన తేజస్సుతో కూడిన కోట్ల కొలది మహావీర గణములను పరమేశ్వరుడు అతనితో పంపెను. కుతూహలముతో కూడి ప్రబల వీరులైన ప్రమథగణములు వీరభద్రుని ముందు భాగమున వెనక భాగమున నడుచుచుండిరి. వీరభద్రునితో కూడి మృత్యువునకు కూడా మృత్యువగు రుద్రభగవానుని యొక్క లక్షల మంది పార్షదగణముల స్వరూపము రుద్రునితో సమానమై ఉండెను. ఆ గణములతో మహాత్ముడైన వీరభద్రుడు భగవానుడగు శివునితో సమానముగా వేషభూషలను ధరించి రథారూఢుడై యాత్ర చేయుచుండెను. ఆయనకు 1000 భుజములుండెను. శరీరమునకు నాగరాజు చుట్టుకొని ఉండెను. వీరభద్రుడు గొప్ప బలశాలి అయి భయంకరముగా కనిపించుచుండెను. ఆయన రథము మిగుల విశాలమై ఉండెను. 10,000 సింహములు ప్రయత్నపూర్వకముగా ఆ రథమును లాగుచుండెను. అట్లే లెక్కకు మించిన బలశాలురైన సింహములు, శార్దూలములు, మొసళ్ళు, మత్స్యములు, వేల కొలది ఏనుగులు రథము యొక్క పూర్వభాగమును రక్షించుచుండిరి. కాళీ, కాత్యాయని, ఈశాని, చాముండ, ముండమర్దని, భద్రకాళి, భద్ర, త్వరిత, వైష్ణవి అను నవదుర్గలతోనూ సమస్త భూతములతోనూ మహాకాళి దక్ష వినాశనమునకు బయలుదేరెను. ఢాకిని, శాకిని, భూత, ప్రమథ, గుహ్యక, కూష్మాండ, పర్పట, చటక, బ్రహ్మరాక్షస, భైరవ, క్షేత్రపాలాది వీరులందరూ భగవానుడగు శివుని ఆజ్ఞను పాలించుటకు దక్షయజ్ఞమును ధ్వంసము చేయుటకు వెంటనే అచ్చటి నుండి వెడలిరి. వీరే కాక 64 గణములతో యోగినుల మండలము కూడా క్రోధముతో దక్షుని యజ్ఞమును నశింపచేయుటకు అచటి నుండి ప్రస్థానమైరి. ఇట్లు కోట్ల కొలది గణములు వివిధములగు గణాధీశులు వీరభద్రుని వెంట నడిచిరి. అప్పుడు భేరుల గంభీర ధ్వనులు మ్రోగుచుండెను. అనేక రకములైన శబ్దములను చేయు శంఖనాదములు మారుమ్రోగుచుండెను. మహాముని, సేనతో కూడి వీరభద్రుడు యాత్ర చేయు సమయమున విజయమును కలిగించు శుభశకునములెన్నియో కలిగెను. ఈ విధముగా ప్రమథగణ సమేతుడైన వీరభద్రుడు బయలువెడలినప్పుడు అచట దక్షునకు దేవతలకు అనేక అశుభ లక్షణములు కనిపించసాగెను. దేవర్షి, యజ్ఞ విధ్వంస సూచకములగు వివిధ ఉత్పాతములు ప్రకటితములయ్యెను. దక్షుని ఎడమ కన్ను, ఎడమ భుజము, ఎడమ తొడ అదరసాగెను. నాయన, వామాంగము అదరుచుండుట సర్వదా అశుభ సూచకమగును. నానా విధములగు కష్టములు కలిగెడి సూచనలు నిచ్చును. అప్పుడు దక్షుని యజ్ఞశాల ఎందలి భూమి కంపింపసాగెను. దక్షునకు మధ్యాహ్న సమయమున పట్టపగలే అద్భుతమైన నక్షత్రములు కనిపింపసాగెను. దిశలు మలినములయ్యెను. సూర్యమండలము వెలవెలబోయినట్లు కనిపించసాగెను. దానిలో వేల కొలది వృత్తములుండెను. దాని వలన అది భయంకరముగా తోచుచుండెను. విద్యుత్తు అగ్నితో సమానమై దీప్తిమంతులైన తారలు విరిగి విరిగి పడిపోవసాగెను. ఇంకను అనేకములైన భయంకర అపశకునములు కలుగుచుండెను. ఈ మధ్యలో ఆకాశవాణి ప్రకటితమై సకల దేవతలకు విశేషముగా దక్షునకు తన వాణిని వినిపించసాగెను. ఆకాశవాణి పలికెను: ఓ దక్ష, నేడు నీ జన్మ ధిక్కరించినదగును. నీవు మహామూర్ఖుడవు, పాపాత్ముడవు. భగవంతుడగు హరుని ద్వారా ఎవరునూ ఆపలేని గొప్ప దుఃఖము నీకు ప్రాప్తమగును. ఇప్పుడిచ్చటి నుండి నీ హాహాకారములు కూడా ఎవరికీ వినిపించవు. ఈ యజ్ఞమునందు స్థితులైన మూర్ఖ దేవతలకు కూడా చెప్పరానంత దుఃఖము కలుగును. ఇందులో సంశయము లేదు.
బ్రహ్మ పలికెను, మునీంద్ర, ఆకాశవాణి మాటలను విని ఇంతకు మునుపు కలిగిన అశుభసూచక లక్షణములను చూచి దక్షుడు ఇతర దేవతలు మిక్కిలి భయభ్రాంతులకు లోనైరి. అప్పుడు దక్షుడు మిక్కిలి మనోవ్యాకులతను చెంది కంపింపసాగెను. అంతటా అతడు భయముతో ధైర్యమును కోల్పోయి సొమ్మసిల్లుచుండెను. తన ప్రభువు లక్ష్మీపతియగు విష్ణు భగవానుని శరణుజొచ్చెను. స్వజనవత్సలుడు దేవాధిదేవుడు అగు విష్ణు భగవానునికి ప్రణమిల్లి ఇట్లు స్తుతింపసాగెను. 33 మరియు 34వ అధ్యాయములు సమాప్తం.